Hi friends, welcome to Kushi YouTube channel. AP రాష్ట్ర వ్యాప్తంగా రైతులు ఎంతో ఆసక్తికరంగా వేచి ఉన్న రైతు రుణమాఫీకి అయితే ఏపీ గవర్నమెంట్ శ్రీకారం చుట్టి ప్రతి రైతు ఖాతాలో రైతు రుణమాఫీకి సంబంధించిన అమౌంట్ అనేది జమ చేసేందుకు కీలక నిర్ణయాలు అయితే తీసుకోవడం జరిగింది. ప్రతి రైతు ఖాతాలో ఈ రైతు రుణమాఫీ జమ కావాలంటే ఈ క్రాప్ మరియు ఈకేవైసీ చేయించుకోవాలని, సకాలంలో తీసుకున్న రుణానికైతే వడ్డీని తిరిగి చెల్లించి ఉండాలని, అలా తిరిగి చెల్లించి ఉన్న రైతులకు మాత్రమే ఈ రైతు రుణమాఫీ నేరుగా వారి ఖాతాలోనే జమ అవడంతో పాటు డిజిటల్ మెసేజ్లు మరియు భౌతిక రసీదులు అనేటివి అందజేయడం అయితే జరుగుతుంది ప్రత్యేకంగా వెల్లడించారు. పూర్తి వివరాలను వీడియోలోకి వెళ్ళి మనం తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్ళే ముందు స్మాల్ రిక్వెస్ట్, ఏపీ గవర్నమెంట్ నుండి వచ్చే ఎటువంటి చిన్న అప్డేట్ అయినా మెసేజ్ అయినా నేరుగా మీ మొబైల్కే నోటిఫికేషన్ రూపంలో లేదా మెసేజ్ రూపంలో కానీ అందాలంటే ప్రతి ఒక్కరూ ఇప్పుడే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. మనం మీకు ఏమాత్రం ఆలస్యం చేయకుండా వీడియోని అయితే స్టార్ట్ చేద్దాం. ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా రైతులందరికీ ఈ రైతు రుణమాఫీ అసలు జమ అవుతుందా లేదా, అసలు ఈ రైతు రుణమాఫీ అమౌంట్ అనేది జమ చేసేందుకు ఎలాంటి నిర్ణయాలు అయితే తీసుకోబోతున్నారు, ప్రతి ఒక్కరికి అయితే అమౌంట్ అనేది ఎలా క్రెడిట్ కాబోతుందన్న విషయంపై అయితే కూడా క్లారిటీ అయితే ఇవ్వడం జరిగింది మన సీఎం చంద్రబాబు గారు. ప్రతి ఒక్కరికి ఈ క్రాప్ ఈకేవైసీ చేయించుకొని సకాలంలో తీసుకున్న రుణానికి వడ్డీని తిరిగి చెల్లించుకున్న ప్రతి ఒక్కరికి అయితే ఈ రైతు రుణమాఫీ నేరుగా వారి ఖాతాలోనే జమ అవడంతో పాటు డిజిటల్ మెసేజ్లు మరియు భౌతిక రసీదులు అనేటివి అందజేయడం అయితే జరుగుతుంది ప్రత్యేకంగా వెల్లడిస్తున్నారు. ప్రతి ఒక్కరూ అయితే కింద డిస్క్రిప్షన్లో లింక్ ఉంది, డిస్క్రిప్షన్లో నెంబర్ని టచ్ చేసి ప్రతి ఒక్కరూ వాళ్ళ పట్టా పాస్బుక్ మరియు ఆధార్ కార్డ్ నెంబరు టైప్ చేసి చూడడం వల్ల వారికి అయితే ప్రతి ఒక్కరికి అయితే అమౌంట్ అనేది ఎలా క్రెడిట్ కాబోతుంది, అసలు అమౌంట్ అనేది క్రెడిట్ అవుతుందా లేదా అన్న విషయంపై అయితే కూడా క్లారిటీ అయితే ఇవ్వడం అయితే జరుగుతుందని ప్రత్యేకంగా వెల్లడిస్తున్నారు. ఈ క్రాప్ ఈకేవైసీ చేయించుకొని సకాలంలో తీసుకున్న రుణానికి వడ్డీని అయితే తిరిగి చెల్లించు ప్రతి ఒక్క రైతుకి రైతు రుణమాఫీ నేరుగా వారి ఖాతాలోనే జమ అవడంతో పాటు డిజిటల్ మెసేజ్లు మరియు భౌతిక రసీదులు అనేటివి కూడా అందజేయడం అయితే జరుగుతుందని ప్రత్యేకంగా వెల్లడిస్తున్నారు. సో చూసారండి, ఇలాంటి మరెన్నో అప్డేట్స్ కోసం ప్రతి ఒక్కరు ఇప్పుడే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. Thank you for watching our video.